అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన cm Chandra Babu నాయుడు గారు. ఇక ఫిబ్రవరి నెలలో పింఛన్లకు సంబంధించి ఇప్పటికే ఎన్నో అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక ఇక్కడ మరొక రెండు సరికొత్త అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తప్పకుండా ఈ ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించిన అప్డేట్ని అయితే మీరు తెలుసుకోవాలి. ఇక అంతేకాకుండా ఈ ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి మీకు కొత్త పింఛన్లకు కూడా ఆమోదం తెలుపుతున్నారు ఫిబ్రవరి ఆరు నుంచి. ఖచ్చితంగా ఫిబ్రవరి ఆరు నుంచి మీరు కొత్త పింఛన్ మీకు రావాలి అంటే మీకు ఈ మూడు ప్రూఫ్స్ తప్పకుండా ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ ఎవరికి ఉండాలి, ఏ అర్హతలు ఉండాలి, ఈ మూడు ప్రూఫ్స్ ఎవరికి ఉంటే ఈ యొక్క పింఛన్ అనేది రావడం జరుగుతుందనే విషయాన్ని మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. అలాగే ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మరొకసారి మనం తెలుసుకుందాం. ఇక ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా మీరు వీడియోని ముందుగా లాస్ట్ వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు మీ ఫోన్ల ద్వారా తెలియజేస్తే, అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు ఎప్పటికప్పుడు అనేక పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూర్చడానికి ఆయన ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఎప్పుడైతే మీరు ఈ యొక్క అప్డేట్స్ అనేది తెలుసుకోవాలనుకుంటారో అప్పుడు మీరు తప్పకుండా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. ఆ నల్ల కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్లపైన మరొక రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా మనకు పింఛన్లకు సంబంధించి మనకు అనేక అప్డేట్స్ అయితే మీకు అందించడం జరిగింది. ఇక ఈ వీడియోలో కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయింది కాబట్టి తప్పకుండా ఈ వీడియోను మీరు షేర్ చేయాలి, మిగిలిన వారు కూడా తెలుసుకోవాలి. ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్, తప్పకుండా షేర్ చేసేయండి, గుర్తుపెట్టుకొని మరి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీని అయితే కొనసాగిస్తుంది. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో శనివారం రోజు ఒకటో తారీఖు వచ్చింది, ఆదివారం రోజున రెండో తారీఖు వచ్చింది. కాబట్టి శనివారం రోజే పెన్షన్ల పంపిణీ ఉంటుంది. మళ్ళీ కూడా ఆదివారం పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు, అంటే రెండో తారీఖున. మళ్ళీ తిరిగి మూడో తారీఖున సోమవారం రోజు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైనా దూర ప్రాంతాల్లో ఉన్నా, లేకపోతే ఏదైనా హాస్పిటల్లో ఉన్నా, మరేదైనా ఇబ్బందిలో ఉంటే మీరు శనివారం రోజు పెన్షన్ తీసుకోలేకపోయినా కూడా కంగారు పడాల్సిన పని లేదు. మూడో తారీఖు సోమవారం వచ్చి మీరు పెన్షన్ తీసుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు లబ్ధిదారులంతా కూడా గమనించుకోవాలి. ఇక ఎవరికైనా అవసరం ఉండే వాళ్ళైతే, అంటే మాకు మళ్ళీ మందులు కొనుక్కోవడానికో లేకపోతే మరేదైనా ఇతర కారణాలకో ఈ యొక్క పైసలు అంటే డబ్బులు అనేది కావాలి కాబట్టి పింఛన్ డబ్బులు మనకు వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్ పైన ఆధారపడి ఉంటారు కాబట్టి మీరు శనివారం రోజే పెన్షన్ తీసుకోవచ్చు. ఇక మన ఫిబ్రవరి నెలలో మనకు దాదాపు మూడు నెలల పాటు కూడా మూడు రోజుల పాటు కూడా పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక అంతేకాకుండా గతంలో ఏదైతే cm Chandra Babu నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మూడు నెలలకు ఒకసారి పింఛన్ ఇస్తామని ఆయన చెప్పారు. ఇక మూడు నెలలకు ఒకసారి పింఛన్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎవరైతే మనకు డిసెంబర్లో పెన్షన్ తీసుకోలేదో, అలాగే జనవరిలో పెన్షన్ తీసుకోలేదో, ఇక ఇప్పుడు ఫిబ్రవరిలో జనవరి, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి మూడు నెలల పింఛన్ ఒకేసారి తీసుకోవచ్చు. దీనికి ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి అడిగి మరీ తీసుకోండి. చాలామంది ఏంటంటే తెలియని వాళ్ళు ఏంటంటే మీకు ఈ ఒక నెల పింఛనే వచ్చిందని మనకు మీ రెండు నెలల పెన్షన్ కూడా వారు తస్కరించవచ్చు. తప్పకుండా మీరు ఏంటంటే అధికారులను మాకు గతంలో కూడా నేను పెన్షన్ తీసుకోలేదు, డిసెంబర్లో తీసుకోలేదు, జనవరిలో తీసుకోలేదు, మరి ఇప్పుడు ఫిబ్రవరి నెలలో తీసుకుంటున్నాను, నాకు మూడు నెలల పెన్షన్ ఇవ్వండి అని అధికారులను అడిగి మరీ తీసుకోండి. ఇది మరొకసారి అయితే మీకు ఇక్కడ సూచన చేస్తున్నాను నేను. ఇక ఫిబ్రవరి నెలకు సంబంధించి పింఛన్ల పంపిణీ యథావిధిగా ఉంటుంది. ఇక ఇంకొక అప్డేట్ ఏంటంటే శుభవార్త, ఎవరి పింఛన్లు కూడా ఆపడం లేదని మన మంత్రి గారు అయితే తెలియజేస్తారు. అంటే ఇప్పటికే తనిఖీలు ప్రారంభించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా వికలాంగుల పింఛన్లు అయితే తనిఖీ చేస్తున్నారు. దాదాపు మూడు కేటగిరీ పింఛన్లు అయితే ఉన్నాయి వికలాంగుల్లో. ఇక ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకునేవారు, పదివేల రూపాయల పింఛన్ తీసుకునేవారు, పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకునేవారు. ఇక వీరి పింఛన్లో కొన్ని పింఛన్లు అయితే తనిఖీ చేశాం ఇప్పటి వరకు కూడా. ఇక అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ ఇస్తాం, ఎటువంటి పింఛను కూడా తొలగించే అవకాశం లేదని కూడా ఇక్కడ మన మంత్రి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఎవరి పింఛను ఆగట్లేదు, ఫిబ్రవరి నెలలో మీకు అందరికీ కూడా పింఛన్లు అయితే వస్తున్నాయి. ఇక అందరూ అడుగుతున్నటువంటి అతి పెద్ద ప్రశ్న, మేము సంవత్సరం నుంచి కూడా ఎదురు చూస్తున్నాం, మాకు ఇప్పటి వరకు కూడా పింఛన్లు అయితే ఇవ్వలేదు, కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారో చెప్పండి అని చాలామంది అడిగారు. ఇక కొన్ని ఆ గత వీడియోలో కూడా చెప్పాను, అదే అప్డేట్ ఇక్కడ కూడా ఉంది. ఫిబ్రవరి ఆరో తారీఖున cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన మనకు ఆయన కేబినెట్ మీటింగ్ అయితే ఉండబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం తీసుకుని ఇప్పటి వరకు ఎదురు చూసినటువంటి పింఛన్ తీసుకునే వారందరికీ కూడా ఆయన ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు యాభై ఏళ్ళ పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, వికలాంగుల పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, ఇలా దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద పింఛన్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఇరవై ఐదు కేటగిరీలకు మీరు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇక ఇందులో భాగంగా మీకు దాదాపు మూడు పత్రాలు అంటే తప్పనిసరిగా ఉండాలి. మనకు ఆరు పత్రాలు ఉండాలి ముఖ్యంగా, కానీ ఇక్కడ మరీ ముఖ్యమైనటువంటివి మూడు పత్రాలు అన్నమాట. ఈ మూడు పత్రాల్లో కూడా మీకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, మనకు తప్పకుండా కరెంటు బిల్ అనేది ఉండాలి. ఈ మూడు మీకు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ఉంటే మీకు తప్పకుండా పింఛను వచ్చినట్లే. మీకు ఎవరైతే మనకు దివ్యాంగ విద్యార్థులు యూనివర్సిటీల్లో కానీ కాలేజీల్లో కానీ గురుకుల పాఠశాలలో కానీ చదువుతున్నారో అటువంటి వారికి మీకు బ్యాంక్ అకౌంట్లోకి పింఛన్ డబ్బులు అయితే వస్తాయి. మీకు ఆల్రెడీ విషయం తెలుసు, మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఈ పింఛన్ డబ్బులు అనేది మీకు బ్యాంక్ అకౌంట్లోకి అయితే వస్తాయన్నమాట. మీరు బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా పింఛన్ అయితే తీసుకోవచ్చు. ఇక ఎటువంటి వాయిదా లేదండి, ఒక్కరోజు మాత్రం ఉంటుంది పెన్షన్ ఎవరు ఆదివారం రోజు, తిరిగి మళ్ళీ కూడా సోమవారం పెన్షన్ ఇస్తారు మీకు ఫిబ్రవరికి సంబంధించి. ఇక ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు కనుక నిర్ణయం కనుక వెలువరిస్తే మీకు ఏడు లేదా ఎనిమిది తారీఖుల నుంచి కొత్త పింఛన్లు కూడా మీరు దరఖాస్తు చేసుకుని మార్చి నుంచి కూడా మీరు కొత్త పింఛన్లు అయితే పొందొచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు.